Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చడిని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. అయితే కొత్త ఏముంది అనుకుంటున్నారా? అయితే ఈ గోంగూర పచ్చడిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేస్తారు. సో నేను రోట్లో ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మెంతులను యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇలా ఒక బౌల్లోకి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 20 వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. మధ్యలోకి కట్ చేసుకుని ఈ ఆయిల్లో వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి క్రంచీగా అయ్యేంత వరకు, మంచి స్మెల్ వచ్చేంత వరకు ఈ ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. సో పికిల్కి ఈ టేస్ట్ అంతా కూడా ఈ ఎండుమిర్చిని వేగించడంలోనే ఉంటుంది. ఇవి బాగా వేగాలన్నమాట, మాడిపోకూడదు. ఇలా వేగిన తర్వాత గిన్నెలోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక 4 కట్టల గోంగూరను తీసుకున్నాను, ఫ్రెష్గా ఉంది కదా. సో ఇది ఎర్ర గోంగూర. ఎర్ర గోంగూర అయితే కొంచెం పుల్లగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది వాష్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మిగిలిన ఆయిల్లో ఈ గోంగూరని మొత్తం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర మగ్గడానికి ఒక 5 నిమిషాలు పడుతుంది. ఇలా కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే మగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక 2 మినిట్స్కి ఇలా గోంగూర దగ్గరకు అయిపోయింది. చూడండి, ఇందులో మీకు వాటర్ కనిపిస్తున్నాయి కదా. సో ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది బాగా లేత గోంగూర. చూడండి, ఒక 5 నిమిషాలకి ఈ విధంగా మెత్తగా మగ్గిపోయింది. ఇందులో ఎక్స్ట్రాగా వాటర్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఎవాపరేట్ అయిపోయింది. ఈ విధంగా మగ్గించుకున్న గోంగూరని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇదే బౌల్లోకి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని, ఒక స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పుని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పచ్చడి నేను రోట్లో తయారు చేసి చూపించబోతున్నాను కాబట్టి రోలుని తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇంగ్రీడియంట్స్ అన్ని ఒక బౌల్లో వేసుకున్నాం కదా, అవన్నీ కూడా ఈ రోట్లో వేసుకుని బాగా దంచుకోవాలి. సో ఈ పచ్చడిని మీరు మిక్సీలో కావాలంటే మిక్సీలో కూడా తయారు చేసుకోండి. కాకపోతే రోట్లో చేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఒకేసారి గోంగూర మొత్తం వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకోవడం వల్ల ఆ ఎక్స్ట్రాగా ఏవైతే గింజలు ఉన్నాయో ఎండుమిర్చి గింజలు, అవి కూడా ఈజీగా నలిగిపోతాయి. ఈ విధంగా మొత్తం గోంగూరని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా పచ్చడిని నూరుకోవాలి.
ఇది ఒక బౌల్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ నేను పచ్చి ఉల్లిపాయలను తీసుకున్నాను. ఇది మీకు ఎన్ని కావాలంటే అన్ని మీ టేస్ట్ తగినట్టు రోట్లో వేసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి, ఎక్కువగా ఓవర్గా దంచకూడదు. ఇప్పుడు ఇది కూడా ఆ బౌల్లో తీసుకోవాలి. మీరు మిక్సీలో చేసుకున్నట్లయితే ఉల్లిపాయ ముక్కల్ని ఇలా పచ్చడిలో కలుపుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా పచ్చడిలో ఉల్లిపాయలు కూడా బాగా మిక్సర్ కలుపుకొని ఆ రోట్లో అన్నం కలుపుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి తయారు చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో పచ్చడి నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.